హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన recipe వచ్చేసి చేపల పులుసు. చేపల పులుసు అన్నంలో వేసుకొని తింటే ఆ ముక్క అట్లా నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది, అంత బాగుంది. సో అది ఎలా చేయాలో వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఆనియన్స్ని మనం స్టవ్ మీద కాల్చుకోవాలి. కట్టెల పొయ్యి ఉంటే కట్టెల పొయ్యి మీద కూడా కాల్చుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్ కాల్చుకున్న తర్వాత అది పొట్టు తీసేసి మంచి ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మెంతులను వేయించుకోవాలి. మెంతులు, జీలకర్ర, కొత్తిమీరలు, అట్లనే ఆనియన్స్ కలిపి మనం పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ చింతపులుసు రెడీ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ బౌల్ పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ అందులో జీలకర్ర వేసుకోవాలి. తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసేయండి. నెక్స్ట్ అందులో మనం ముందే రెడీ చేసుకున్న ఆనియన్, కొత్తిమీరలు, జీలకర్ర, మెంతుల పేస్ట్ కొంచెం కొంచెంగా వేసుకొని మొత్తం మిక్స్ చేసేసేయాలి. నెక్స్ట్ మనం ముందుగా రెడీ చేసుకున్న చింతపులుసును కూడా అందులో వేసేసి మొత్తం మిక్స్ చేసేసేయాలి. నెక్స్ట్ అందులో రుచికి సరిపడా కారం వేసేసుకోవాలి, మిక్స్ చేసేసేయాలి. నెక్స్ట్ సాల్ట్ వేసేసుకొని కూడా ఒకసారి మిక్స్ చేసేసేయండి. తర్వాత వీడియోలో చూపించినట్టుగా మొత్తం ఆ పులుసు అంతా కూడా ఇట్లా మరిగిపోవాలి మనకి. నెక్స్ట్ మనం ముందే మంచిగా క్లీన్ చేసుకున్న చేప ముక్కలు ఉంటాయి కదా, అవి ఇప్పుడు ఒక్కొక్కటిగా అందులో వేసేసుకోవాలి. చేప ముక్కలు వేసేసిన తర్వాత దాని మీద మూత పెట్టేసి కాసేపు ఉడకనివ్వాలి. ఇంకేముంది, మన వేడి వేడి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చేపల పులుసు అంటే ఎవరికి ఇష్టమో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చేపల పులుసుని ఫస్ట్ చపాతీ పెట్టుకొని తింటున్నా నేను. చపాతీలో టేస్ట్ అంతగానం బాగుంటుందని మీకు ఒక డౌట్ రావచ్చు, కానీ సూపర్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ముక్క పెట్టుకొని చపాతీలో తినగానే టేస్ట్ అసలు సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు ఇది నచ్చుతుంది. చేపలలో మీకే చేపలంటే ఇష్టం ఫ్రెండ్స్ కమెంట్ చేయండి. నాకైతే రవ్వు అండ్ మొట్ట చేపలు మాత్రమే మేము తింటాం, వేరే ఏ చేపలు కూడా మేము తినము, అవి మాకు అసలు నచ్చవు. నెక్స్ట్ చేపల కర్రీని అన్నంలో వేసుకొని తింటే ఆ చేపల పులుసు అయితే అసలు అద్భుతం.
ఫస్ట్ చేపల పులుసు అన్నంలో కలుపుకొని ఒక ముద్ద తినేసా, చాలా బాగుంది. తర్వాత మంచిగా చేప ముక్క పెట్టుకొని అది కూడా అన్నంలో పెట్టుకొని తినేసా, అలా కరిగిపోయింది అంతే. చేప ముక్క అయితే మంచిగా సాఫ్ట్గా ఉడికిపోయింది ఫ్రెండ్స్. టేస్ట్ చాలా బాగుంది. నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సపోర్ట్ చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ చూసి లైక్, షేర్, subscribe చేయండి. ఉంటాను మరి, బాయ్.